Hello all.
Hello everyone, welcome to Ammu Amma talks.
ఇప్పుడు వచ్చేసి మేము మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో వినాయకుడిని తీస్తున్నారంటే వెళ్తున్నాం అనమాట. వాళ్ళ అపార్ట్మెంట్లో పెడతారు, సో అక్కడికి వెళ్తున్నాము. చిన్న గెట్ టుగెదర్ లాగా కొంతసేపు పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు అని చెప్పేసి.
ఆడుకోనికే.
అమ్మో ఫుల్ ఫుల్ ఎక్సైట్ అవుతుంది అనమాట. సో అమ్మ కూడా రెడీ అవుతుంది సీరియస్గా. సో మీరందరూ ఏం చేస్తున్నారు? వినాయకుడిని తీసేసారా? ఇంకా తీయలేదా?
మేము తీసేసాం వినాయకుడిని.
ఈరోజు నిమజ్జనం కూడా చేసేసాం అనమాట. ఇది వచ్చేసి ఈవినింగ్ స్టార్ట్ చేశాను బ్లాగ్. మార్నింగ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, బట్ పాసిబుల్ అవ్వలేదు. ఈవినింగే స్టార్ట్ చేశాను అనమాట. ఎలా వేస్తుంది?
<laughs>
సో అమ్మో నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు?
So excited, so excited.
So ఆ పౌడర్ అమ్ముకు చాలా ఇష్టం అనమాట. సో అది యూజ్ చేస్తుంది.
క్యూట్గా మనకి.
ఇంకా మీరందరూ సండే ఎలా ఎంజాయ్ చేశారు? నిమజ్జనం ఎలా అయింది? అసలు హైదరాబాద్లో అయితే రష్ మామూలుగా లేదండి. బయట రోడ్స్ పైన చాలా చాలా రష్ ఉంటుంది అసలు. చాలా చాలా రష్ ఉంటుంది. అమ్మో ట్రాఫిక్ అయితే ఎక్కడిదక్కడ ఆగిపోయింది అసలు.
మీరు లైవ్లో చూడొచ్చు కదా, లైవ్లో ఫుల్ ట్రాఫిక్ ఉండే కదా.
లాస్ట్ టైం వినాయకుడిది లైవ్ చేసాం కదా, అది చెప్తుంది అనమాట. అందులో ఫుల్ ట్రాఫిక్ ఉండేది కదా అని చెప్పేసి.
ఐబ్రో నేనైతే పౌడర్ వేసుకుంటాను ఎందుకంటే క్యూట్ ఉండడానికి. So 2 times powder.
Almost మేము 4-5 ఇయర్స్ నుంచి అనుకుంటున్నాం అనమాట మీట్ అవ్వాలి మీట్ అవ్వాలి అని చెప్పి, బట్ పాసిబుల్ అవ్వట్లేదు.
Yeah,
మా ఫ్రెండ్స్కి చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. అమ్మ ఒకటే పెద్దది, వేరే వాళ్ళందరూ జస్ట్ 2 years kid, 6 months kid అలా ఉన్నారు.
చిన్న వాళ్ళు 1 year ఉన్నప్పుడు బర్త్డేకి పోయినప్పుడు నాకు 5 years ఉండే.
వాళ్ళ 1 year బర్త్డేకి నువ్వు పోయినప్పుడు 5 years ఉండే నన్ను. అది వేరే వాళ్ళ బర్త్డే, లక్ష్మీ పిన్ని వాళ్ళ బర్త్డే.
5 4. అచ్చా, ఇది వేరే.
ఇది వేరే వాళ్ళు.
అచ్చా, సో నేను కాటిగా పెట్టుకుంటున్నా.
నేను పెడతా, నువ్వు పెట్టుకోకు.
వచ్చిన పెట్టుకుంటా.
వద్దు.
ఓకే,
చిన్నప్పుడు చాలా ఏడ్చేది కాటుక పెట్టుకోమంటే, ఇప్పుడు నేనే పెట్టుకుంటా అని అంటుంది. చూసారా? చూడు ఆయి చూపి. అసలు యాక్చువల్లీ ఏంటంటే మార్నింగే కలిసేది ఉండే అనమాట మేము, బట్ పాసిబుల్ అవ్వలేదు. అంటే మా ఫ్రెండ్స్కి వేరే వాళ్ళకి కుదరలేదు. అండ్ మార్నింగ్ నా హెల్త్ కూడా అంత బాగాలేదనమాట, కొంచెం డల్గా వీక్గా అనిపించింది. ఇప్పుడు వెదర్ అసలు బాగుండట్లేదు కదా, సో అందుకనేసి
ఇది
ఇంకా మార్నింగ్ వెళ్ళలేదు. మాట్లాడు, చెప్పు చెప్పు.
ఇది నా ఇవి ఉన్నాయి కదా eyebrows, I mean what we call,
దానికి కాదు అది I lashes అంటారు, దానికి కాదు అది,
నేను ఐ లాషెస్కి పెట్టుకుంటా ఉట్టిగా, అంటే ఐ లాషెస్కి దూతా.
అది పెట్టుకునేది కాదు, అది ఐ లాషెస్ది కాదు నానా,
కానీ పైకి వస్తున్నాయి.
అది ఐ లాషెస్ది కాదు.
అందుకే మళ్ళా
వినరు, ఎన్ని చెప్పినా వినరు.
అమ్మే
మార్నింగ్ హెడ్ బాత్ చేయాలన్నమాట, కానీ హెల్త్ బాగాలేక మార్నింగ్ ఇంకా చేయలేదు. ఇప్పుడు ఈవినింగ్ అనుకోకుండా మా ఫ్రెండ్ వచ్చేసింది, వచ్చేసాను అని చెప్పి ఫోన్ చేసింది. సో ఇంకా తను పాపం ఇద్దరు పిల్లల్ని తీసుకొని వచ్చింది, నేను వెళ్ళకపోతే బాగుండదు అనేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా హెడ్ బాత్ చేసేసి ఇంకా రెడీ అవుతున్నాను అనమాట.
నేను చాలా హరీ ఉన్నా.
ఈ డ్రెస్ మీదకి సెట్ కాదు నాన్న అలా పెట్టుకుంటే.
కనిపిస్తారు కదమ్మా. ఇది నేను ఇప్పుడు లిప్ బామ్ పెట్టబోతున్నా ఇక్కడ
అవన్నీ ఎందుకమ్మా?
గుట్టి గుట్టిగా. సో 1 2 1 2 చిన్న పెట్టుకుంటా, ఎందుకంటే ఎక్కువ పెట్టుకుంటే రెడ్ అయిపోతాయి.
చాలా వెట్టగా ఉంది అసలు హెయిర్.
నేను తలస్నానం చేసుకోలే,
బ్యాడ్.
స్నానం చేసుకున్నా కదా.
ఓకే,
సో నేను కోమా ఉంది కామి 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 కామి.
నేను మైక్ మర్చిపోయి మాట్లాడుతున్నా అప్పటి నుంచి.
నేను మైక్ పెట్టుకున్నా. చిక
వాయిస్ ఓవర్ ఇస్తాము, నార్మల్గా చేద్దామంటే వద్దొద్దు మాట్లాడుతూనే చేద్దామని చెప్పి స్టార్ట్ చేసింది. మరి ఏం మాట్లాడుతుందో చూడాలి రెడీ అయ్యేలోపు.
అంటే రెడీ లోపుగా అంటే ఏమైతే పెట్టుకుంటున్నా ఫేస్గా చెప్తున్నా.
ఓకే ఓకే, కానీ మనం అక్కడికి మైక్ తీసుకెళ్ళట్లేదు, వచ్చాక మనం వాయిస్ ఓవర్ ఇచ్చి మాట్లాడదాం.
ఓకే,
అదంతా వీడియో తీసి
సో అంటే నార్మల్ వీడియో తీస్తాం మళ్ళీ, అంటే వాయిస్ ఓవర్ ఇయ్యం ఎందుకంటే చాలా సౌండ్ ఎక్కువ ఉంటుంది.
వాయిస్ ఓవర్ ఇస్తాం నానా, వాయిస్ ఓవర్ ఇస్తాము, మనం డైరెక్ట్గా మాట్లాడము.
ఓ ఎస్, నా టీషర్ట్ హార్ట్ షేప్లో ఉంది, ఇంకా కొంచెం మెరుస్తుంది.
వెనక్కి జరుగు, కనిపిస్తుంది వెనక్కి.
కొంచెం జరుగుతా చూసుకోండి. ఇది ఈ చార్ మొత్తం మా మమ్మీ ప్రిపేర్ చేసింది. అంటే రెడీ అయితే ఒక్కొక్క చదువుతాను అన్నమాట. సో చూసా, చాలా బాగుంది చాట్. ఇది మా మమ్మీ, ఇది నేను.
అంటే అలా అనుకుంటుంటది అనమాట.
సో అంటే 2 పిల్కాస్ ఉన్నాయి, ఇంకా 1 పిల్కా ఉంది. సో మా మమ్మీ జుట్టు ఇరుచుకొని ఉంది, సో ఇక్కడ కూడా జుట్టు ఇరుచుకొని ఉంది.
ఇడుచుకొని కాదే,
అంటే
ఇడ్చుకొని కాదు, జుట్టు వదిలేసింది అనాలి.
వదిలేసింది.
సో ఇప్పుడైతే నేను హెయిర్ లీవ్ చేసుకొని వెళ్దాం అనుకుంటున్నాను. చాలా పచ్చిగా ఉంది కదా, చాలా వెట్ ఉంది.
సో <laughs> ఇద్దరు ఒకటేసారి సో అన్నాం.
సో అట్లనే డిలీట్ చేస్తా,
పించా పంచా స్లపా
ఏమొద్దు.
పించ్
పించ్ అంటే ఏంటి?
పించ్.
పించా పంచా స్లాపా అంట.
మా ఫ్రెండ్ చేస్తుంది.
సరే బొట్టు తీసుకో,
క్యూట్గా ఉన్నాం కదా.
బొట్టు తీసుకో నానా.
ఓకేనా? Blue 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 blue.
blue పెట్టినా
So నేను ఫైనల్ రెడీ అయిపోతున్నాను.
ఇది అసలు అతుక్కోవట్లేదు.
మధ్యలో ఉడిపోగల. సో మంచిగా పెట్టుకొని మమ్మీ బ్లూ క్లిప్స్
జుట్టిప్పు,
ఎందుకు
తల దూకోదండి, అస్సలు దూకోదు. ఎన్నిసార్లు అడిగినా బయటికి వెళ్ళేటప్పుడు కూడా ఇట్లా పై పైన అనేసుకుని వెళ్ళిపోతుంది. అది వెరీ వెరీ బ్యాడ్ హ్యాబిట్ ఉంది అమ్మ దగ్గర.
మామే? అంటే చుక్కు లేకుంటే నా దగ్గర అందుకే
అట్లా అని తల దూకోవడం మానేస్తారండి, మీరే చెప్పండి.
కాదు.
మరి
ఇలా లీజ్ చేస్తేనే బాగున్నాను కదా నేను.
అట్లా నేను లేదు నాన్న.
క్యూట్ ఉన్నాను.
పిలకలేనా?
అట్లా అట్లా వద్దు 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 పిలకలే వద్దు, పిలకలే అమ్మా, పిలకలే పిలకలే అమ్మ ప్లీజ్ వద్దు ప్లీజ్, పిలకలే పిలకలే పిలకలే
అల్లనా? అల్లుతా. పట్టుకో చూద్దాము. అస్సలు అల్లనివ్వదు. స్కూల్కి కూడా ఎన్నిసార్లు నేను అల్లి పంపిస్తా అంటే
వద్దమ్మా, వద్దదు కానీ ఉండదు, వద్దమ్మా, వద్దు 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 వద్దమ్మా, వద్దమ్మా.
వద్దు. బాగుంటుంది నానా,
బాగుండా వద్దు,
చూడండి బాగాలేదా?
బాలే బాలే బాలే.
ఇడ్డీ రవ్వ.
మమ్మీ మేము మ్యాచింగ్ వేసుకున్నాం అనుకున్నాం, కానీ నా దగ్గర బ్రౌన్ డ్రెస్ లేదు. మొత్తం రెయిన్బో కలర్ అన్ని డ్రెస్సులు ఉన్నాయి, బ్రౌన్ ఒక్కటే లేదు.
It's okay,
matching matching వేసుకోండి.
నెక్స్ట్ టైం వేసుకుందాం.
ఓకే, ఇక్కడ మేము మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకున్నాం, పింక్ పింక్.
మేమంటది మేం కాదు, ఏ మదర్ బేబీని ఎత్తుకొని ఉన్నా అది మేమనే ఫిక్స్ అయిపోతుంది అన్నమాట అమ్మ కదా. ఇప్పుడు ఇక్కడి నుంచి మేము ఆటో బుక్ చేసుకొని వెళ్ళాలి. ఆ ఆటో ఎంతసేపట్లో వస్తుందో
I don't know.
అది చూడాలి, ఎంతసేపు పడుతుంది ఏంటి అనేది.
అంత లోపల నేను మీతో మాట్లాడుతూనే ఉంటా, మాట్లాడుతూనే ఉంటా.
దా క్లిప్ పెడతా.
Blue blue.
Blue and normal.
So నార్మల్గానే బాగుంటా నేను. సో లిప్స్టన్
ఏంటి
లిప్స్టన్
లిప్స్టెన్నా?
లిప్స్టన్
లిప్స్టన్ అంటే
లిప్ బామ్ లేకపోతే ఇది వ్యాజ్లిన్ అట్లా పెట్టుకుంటా.
దాని అట్లా అంటారా?
లిప్స్టన్
లిప్స్టర్న్ అంటే
అంటే మొత్తం కళ్ళు అయిపోయింది, చెంపలు అయిపోయినాయి,
ఓకే, it's lips turn అనమాట. ఇప్పుడు అన్నీ అయిపోయాయి, ఇప్పుడు లిప్స్ మీద పడిపోతుంది అనమాట. కానీ
లాస్ట్ లిప్స్ చేయాలి కదా, అందుకే కొంచెం లిప్ బామ్ పెట్టుకుంటా.
మీ దాంట్లో ఎంతమంది లిప్స్టిక్ డైరెక్ట్గా అప్లై చేయకుండా ఇలా ఫస్ట్ వ్యాజ్లీన్ అప్లై చేసి లిప్స్టిక్ అప్లై చేస్తారు చెప్పండి. నేను ఆల్వేస్ వ్యాజ్లీన్ పెట్టిన తర్వాతే లిప్స్టిక్ పెడతాను, అది కంపల్సరీ.
నేను ఇది లిప్స్టిక్ కాదు, మా మమ్మీ లిప్స్టిక్ పెట్టిన పెడితే లిప్ బామ్ ఏదైనా కలర్
ఎందుకు పెట్టినది?
ఎందుకంటే దాంట్లో కెమికల్స్ ఉంటాయి కదా.
ఏమంటే మరి అప్పుడు పెట్టుకోవచ్చా?
కెమికల్స్ పెట్టుకోదు. నేను డిగ్రీలో పెట్టుకుంటే.
డన్.
మా మమ్మీ లిప్స్టిక్ బాగుంది కదా. ఇప్పుడు నేను వాజిలీన్ పెట్టుకోబోతున్నా. బుబ్బు బుబ్బు. ఇంకొకటి ఇది బ్లూ బ్లూ బ్లూ.
సో Finally perfume.
మా మమ్మీ అయితే రెడీ అయిపోయింది.
కానీ కాల్స్ చేస్తున్నారు. అసలు చాలా చాలా వెట్గా ఉందండి అసలు. నేను జనరల్గా హెయిర్ డ్రైయర్స్ యూజ్ చేయను అనమాట.
నాకు భయం హెయిర్ డ్రెస్ అంటే.
మొన్న హెయిర్ కట్ అయినప్పుడు తనకి పెట్టారనమాట. సో ఆ హాట్ హాట్ ఎయిర్ అలా తాకగానే ఫుల్ భయపడిపోయింది. సో ఇంక అప్పటి నుంచి హెయిర్ డ్రైయర్స్ అంటే అమ్మో అంటుంది.
నాకు హెయిర్ డ్రెస్ అంటే చాలా ఇష్టం.
ఇప్పుడు ఇంకా లైట్ తీసేసుకుంది అనమాట. సో యా అయిపోయింది.
ఎక్కువ అయిపోయింది,
లిబామా ఎందుకంత ఎక్కువ పెట్టేసుకున్నావు?
అది ఎక్కువ అయిపోయింది. నాకు ఎక్కువ ఎక్కువ ఇష్టమైన లిప్స్టిక్స్ ఏంటంటే ఇవే.
సో పద ఇంకా
సో నేను లాస్ట్ నా పర్ఫ్యూమ్ కొట్టుకుంటా. నా పర్ఫ్యూమ్ అంటే నాకు ఒక సపరేట్ పర్ఫ్యూమ్ ఉంటుంది, రోజ్ పర్ఫ్యూమ్.
కట్టుకో, తొందరగా వెళ్దాం, ఆటో బుక్ చేయాలి.
చాలా చిన్నగా వస్తుంది తెలుసా,
చాలానా?
1 అవర్ పడుతుంది ఒక కొట్టడానికి.
చాలు.
సో నా కలర్
నేను ఆటో బుక్ చేసేసి నేను మళ్ళీ
వీడియో చేస్తాం.
మళ్ళీ వస్తాను.
Bye everybody.
Do you know the Muffin Man, the Muffin Man, the Muffin Man? Do you know the Muffin Man who lives on Drury Lane?
Yes, we know the Muffin Man, the Muffin Man, the Muffin Man. Yes, we know the Muffin Man who lives on Drury Lane.
Do you know the Muffin Man, the Muffin Man, the Muffin Man? Do you know the Muffin Man who lives on Drury Lane?
Yes, we know the Muffin Man, the Muffin Man, the Muffin Man. Yes, we know the Muffin Man who lives on Drury Lane.
Do you know the Muffin Man, the Muffin Man, the Muffin Man? Do you know the Muffin Man who lives on Drury Lane?
Yes, we know the Muffin Man, the Muffin Man, the Muffin Man. Yes, we know the Muffin Man who lives on Drury Lane.
ఫైనల్లీ అన్ని వినాయకులు చూసేసి వచ్చేసాము ఇంకా ఇంటికి. సో మీకు కానీ ఈ బ్లాగ్ నచ్చితే please do like, subscribe, share, comment our channel. Bye, good night everybody.